ఖలు కరోతి దుర్వృత్తం నూనం ఫలసి సాధుషు, ఖలు కరోతి దుర్వృత్తం నూనం ఫలతి సాధుషు, దశాననే హరసీతాం బంధనంతు మహోదదేహి. సీతను అపహరించినాడు రావణాసురుడు. కానీ సముద్రాన్ని నుంచి వారధి నిర్మించి ఆ లంకా నగరంలో ఉన్నటువంటి లంకాధీశుని వధించేసి అధర్మాన్ని నిర్మూలనం చేసి ధర్మస్థాపన చేయాలని వారధి నిర్మించే సమయంలో కులపర్వతాలు వేస్తుంటే మృంగుతూ ఉన్నాడు సముద్రుడు. అందుకోసమే కోదండాన్ని చేతబూని రావణాసురుని తర్వాత వధిస్తా, ముందు నేను వధిస్తా అని చెప్పి కోదండాన్ని ఎక్కుపెట్టినాడు శ్రీరామచంద్రుడు సముద్రుని పైన. ఎందుకంటే సీతను ఆకాశ వీధిలో ఆ పుష్పక విమానం పైన సీతామాతను ముట్టలేదు. ఎందుకంటే నలకూబరుడు బ్రహ్మదేవుడు మున్న వారు ఎప్పుడో శపించినారు, ఒక పరస్త్రీని నువ్వు స్పర్శించిన నీ శిరస్సు 1000 ముక్కలైపోవును కాక శాపనలు పెట్టినారు. కావున ఆ రావణాసురుణ్ణి చూడగాన సీత స్పృహ తప్పినట్టుగా నటించింది. కావున భూమిని పెకిలించుకొని పుష్పక విమానం పైన పెట్టుకొని తీసుకొని వెళ్ళినాడు. అందుకు చనిపోవాలి, మరణించాలి. ఎందుకంటే వేల సంవత్సరాలు పాలన చేసినట్టుగా చెప్పుతుంది రామాయణము. అందుకోసమే ఇన్ని లక్షల సంవత్సరాలు కూడా నేను పాలన చేసినాను, ఈ శరీరం పైన ఇసుగా ఉంది, నాకు మృత్యువు లేరా స్వామిని సనత్ కుమారుని ప్రశ్నించినప్పుడు నీకు మృత్యువే లేదు సుమా, నువ్వు నాలుగు పాదముల చేత ధర్మదేవత నడిపిస్తున్నావు, ఎక్కడ చూసినా అధర్మమే లేదు, ధర్మ మార్గంలో మానవాళిని నడిపిస్తున్నావు, ధర్మ మార్గంలో నువ్వు పయనిస్తున్నావు కదా, ఇంకా నీకు ఎక్కడ మృత్యు ఉంటుందో, నాకు నేను మరణించాలని ఉంది స్వామి, మృత్యు ఉన్నదంటే నువ్వు బ్రహ్మ ద్వారా ఎన్నో వరాలు పొందినావు, నరుని మర్చిపోయినావు, నరుడు ఎంతని కోతలు మర్చిపోయినావు, ఆ నరుడే ఆ నారాయణ చేతిలో నీకు మరణమున్నది, ఆ నారాయణుడే నరుడుగా అవతరించి నిన్ను వధిస్తాడు అని చెప్పినంత మాత్రమున ఇక్కడి నుంచి యజ్ఞవాటికలు ధ్వంసం చేయడము, మహాపురుషులను బాధిస్తే నువ్వు చావు చావు అంటే చావు దగ్గరికి వస్తుందని, పతివ్రత మహాతలను బాధ పెడితే చావు చావు అంటే చావు దగ్గరికి వస్తుందని తెలిసి తప్పు చేసినాడు రావణాసురుడు, మరణించాలి. అందుకు తెలిసిన మూర్ఖుడు రావణాసురుడు, తెలియని మూర్ఖుడు దుర్యోధనుడు. ఎవరో చెప్తే చనిపోయినాడు, అన్ని తెలిసి తాను ఆ వైకుంఠధామమును చేరాలని మరణించాలని తెలిసి తప్పు చేసినాడు రావణ బ్రహ్మ. అందుకోసమే సీతను అపహరించి ఆకాశ వీధిలో తీసుకొని వెళ్ళి అశోక వృక్షం దగ్గర వృక్షం కింద ఎప్పుడు పెట్టినాడో మరి ఆనాడు రావణాసురుడు నా సతి సాధ్విని తీసుకొని వెళుతుంటే ఒక్క మాట నువ్వు చెప్పినుంటే సముద్ర అక్కడనే ఉన్న చోట నా కుటీర దగ్గర నీ తరంగాదుల వల్ల నీ లంకానగరమును ముంచెత్తుతాను, మిమ్మల్ని అందరిని కూడా నా గర్భంలో మిమ్మల్ని లయం చేసుకుంటాను, సముద్రంలో కలుపుతాను నీ లంకానగరం అని ఒక్క మాట చెప్పినుంటే లంకాధీశుడు సీతని ఇక్కడ పెట్టిపోయేవాడు కదా. ఆ అజ్ఞాన మార్గంలో పోతున్నటువంటి అధర్మ మార్గంలో పోతున్న ఆ లంకాధీశునికి మంచి మాటలు చెప్పక ఈనాడు అట్టి అజ్ఞానిని వధించట నిమిత్తమే నిన్ను వంతెన నిర్మించుతుండగా నాకు అడ్డు వస్తావా, నాకు సహకరించవా, నిన్ను చంపుతానని కోదండాన్ని ఎక్కువపెట్టినప్పుడు అప్పుడు చేతులు జోడించి నన్ను క్షమించు రామా, ఇక్కడ నుంచి నలుడు నీలుడని వానరులు మీ సైన్యంలో ఉన్నారు, వాళ్ళు చిన్నప్పుడు సాలగ్రామములు కూడా మహర్షుల యొక్క సాలగ్రామములను తీసుకుపోయి శివలింగాలు సముద్రంలో వేయుచుండగా శపించినారు. వీళ్ళ ద్వారా ఏమి సముద్రంలో వేసినా సరే అవి తేలునుగాకని శాపన పెట్టినారు. కావున ఈనాడు వరమైంది. కావున వాళ్ళ చేతికి ఇవన్నీ పర్వతాలు ఇస్తుండండి, అవి తేలుతూ ఉంటాయి, అక్కడికి వెళ్ళండి అని చెప్పి సముద్రుడు శ్రీరామచంద్రునికి ఉపదేశం చేస్తాడు. అట్నే ఈనాడు అజ్ఞానులు ఏదో తప్పు చేసినందువల్ల చూస్తూ మీరు ఊరుకుంటే ప్రథంలోనే మీరు ఆపదలకు గురైపోతారు. కలుకరోతి దుర్వుత్తం నూనం ఫలతి సాధుషు దశాననే హరసీతాం బంధనంతు మహోదదేహే. రావణాసురుడు సీతను ఎత్తుకపోయినాడు. ప్రథమంలో ఎవరు బంధమునకు గురి అయినారు, అవమానమునకు ఎవరు గురైనారు? సముద్రుడు. సత్పురుషుడైన మహాపరమభక్తుడైనటువంటి సముద్రుడు ఆపదలకు గురి అయినట్టుగా అజ్ఞానులు తప్పు పనులు చేయుచుండగా మాదేం పోయిందిలే ఎవరి పాపం వలన ఊరుకుంటే ఈ ప్రళయకాలంలో అజ్ఞానులతో పాటు మీరు కూడా వెళ్ళిపోతారు, మీ కూడా ఇబ్బందులు వస్తాయి, మీరు కూడా ఈ ప్రళయకాలంలో పాలు పంచుకోక తప్పదు మీకు. అందుకోసమే అజ్ఞానులు తప్పు చేయుచుండగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇది తప్పు ఇది ఒప్పని చెప్పుతూ మీరు వాళ్ళ అధర్మ మార్గంలో పయనిస్తున్నటువంటి మానవులను ధర్మ మార్గంలో తీర్చిదిద్దినందువల్ల మీరు దైవ కరుణా కటాక్షాన్ని పొంది ఈ ప్రళయకాలంలో ఈ ప్రళయాలు కూడా మిమ్మల్ని ఏం చేయలేదు, అజ్ఞానులు నశించగలుగుతారు. ఇట్టి సుజ్ఞానులు మానవులు తరించట నిమిత్తమై ఎవరు శ్రమిస్తూ ఉంటారో మానవాళిని అజ్ఞాన మార్గంలో పోకుండా సుజ్ఞాన మార్గంలో నడిపించుట నిమిత్తమై వ్రతాన్ని పూని విహరిస్తూ ఉంటారో అట్టివారు ఈ ఈ ఇప్పుడు వచ్చుచున్నటువంటి రానున్నటువంటి ప్రళయకాలం నుంచి విముక్తులైపోతారు, అజ్ఞానులంతా నశిస్తారు, నా భక్తులు వత్తులై నిలుస్తారని వీరబ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినారు.
అజ్ఞానులంతా ఎండిన ఆకుల్లాగా రాలిపోతారు. నన్ను స్మరిస్తున్నటువంటి ఆ శ్రీహరిని కానీ శివుని కానీ ధర్మ మార్గంలో పయనిస్తూ ధర్మాచరణ కలిగి మానవ విశ్వశాంతికై పరితపిస్తున్నటువంటి పరమభక్తాగ్రేశ్వరులు నదులనే ఆపగలుగుతారు, నా భక్తులు వత్తులై భాషిస్తారని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానంలో చెప్పినటువంటి రహస్యము. మీరందరూ కూడా నడుము బిగించి, అందుకోసమే ప్రతి మనిషి ఇంటికి వెళ్ళి, ప్రతి మనిషి దగ్గరికి వెళ్ళి ఇది తప్పు, ఇది ఒప్పు, తప్పు చెయ్యకండి, మంచి మార్గంలో పొండి అని మీరు చెప్పినందువల్ల మీకు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది, లేకపోతే సిద్ధించదు. మాదేం పోయిందిలే, ఎవరన్నా ఎట్లా పోయి ఎట్లన్నా పోయిన అనుకుంటే మీకు మోక్షము సిద్ధిస్తుంది, కానీ వాళ్ళకు నరకం సిద్ధిస్తుంది. కానీ ప్రళయకాలంలో మాత్రం అజ్ఞానులు పొందే ఆపదలు మీరు పొందుతారు. మీరు వాళ్ళు తరించటానికి ప్రాధేయపడి ఆ ధర్మ సందేశాన్ని 10 మందికి మీరు పంచిపెట్టినందువల్ల ఈ ఆపద కాలంలో మీరు గట్టెక్కుతారు, వాళ్ళు మరణిస్తారు. అందుకోసమే మీరు ఆహార్నిశలు కూడా భగవన్నామాన్ని ఆహార్నిశలు పంచిపెట్టండి. మీ ఇంట్లో కానీ బయట కానీ ఆహార్నిశలు ఎప్పుడూ కూడా భగవన్నామ సంకీర్తన చేయండి, భవరోగమును తొలగించుకోండి అని ఎప్పుడు ఘంటాపదంగా మీరు చెప్పుతూ ఉండాలి. అప్పుడు కదా భగవంతుని యొక్క ముద్ది బిడ్డలు అనిపించుకుంటారు. ధర్మదేవత మిమ్మల్ని చూస్తూ ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంది.